Joseph Murphy యొక్క అసలైన ఇతిహాసిక రచన మీ ఉపచేతన మనస్సు యొక్క శక్తి. మీలోనే ఉన్న అతి గొప్ప నిధి, ఎనలేని సంపదలు మీకు అందుబాటులోనే ఉన్నాయి. ఎప్పుడైతే మీరు మీ మనోనేత్రాలు తెరిచి మీలో ఉన్న ఆ అంతులేని నిధి గమనించగలిగితే మీకు కావలసిన సిరి సంపదలు, పేరు ప్రతిష్టలు, ఆనందమైన జీవితం ఈ భాండాగారం నుంచి సమృద్ధిగా పొందవచ్చు. చాలామంది తమలో ఉన్న అనంతమైన చతురత, అపరిమితమైన ప్రేమానురాగాల బంగారు నిధి గురించి తెలియక గాఢ నిద్రలో ఉంటారు. మీకు కావాల్సింది మీరు ఆ గనిలోంచి పొందవచ్చు. ఓ అయస్కాంతీకృత ఇనుప ముక్క దాని బరువు కన్నా పన్నెండు రెట్లు బరువును పైకెత్తగలుగుతుంది. కానీ అదే ఇనుప ముక్క నుండి ఆ అయస్కాంత శక్తిని తొలగిస్తే అదొక పక్షి ఈకను కూడా ఎత్తలేకపోతుంది. అదేవిధంగా మనుషుల్లో రెండు రకాల వాళ్ళు ఉంటారు. అయస్కాంత ప్రభావం ఉన్న వ్యక్తి పూర్తి ఆత్మవిశ్వాసంతోనూ నమ్మకంతోనూ ఉంటారు. తాము సాధించడానికి, గెలవడానికే పుట్టారనే సంగతి వాళ్ళకు తెలుసు. అలాగే మిగతా వారు అయస్కాంత శక్తి ప్రభావం లేనివారు. వాళ్ళకి అన్ని భయాలే, సందేహాలే. ఏదైనా అవకాశం వచ్చినప్పుడు వాళ్ళు ఒకవేళ ఇందులో ఓడిపోతే నా డబ్బు పోవచ్చు, జనం నన్ను చూసి నవ్వుకుంటారు అని అంటారు. ఈ రకమైన వ్యక్తులు జీవితంలో ముందుకు పోలేరు. ఎందుకంటే వారిలో ఉన్న భయం ముందుకు పోనివ్వదు. అందువల్ల ఎక్కడ వేసిన గొంగళి అదే చోటే ఉన్నట్టు ఉన్న చోటే ఉండిపోతారు. మీరు ఆకర్షణ శక్తి గల వ్యక్తిగా మారండి. యుగ యుగాల నాటి అతి పెద్ద రహస్యాన్ని కనుక్కోండి. యుగాల నాటి అతి పెద్ద రహస్యం. మీ ఉద్దేశంలో యుగ యుగాల నాటి అతిపెద్ద రహస్యం ఏమిటి? అణుశక్తి యొక్క రహస్యమా? న్యూట్రాన్ బాంబు అంటారా? గ్రహాంతర ప్రయాణం అంటారా? ఇవేవీ కాదు. మరైతే ఆ మహారహస్యం ఏమిటి? అదెక్కడ లభిస్తుంది? దాన్ని ఎలా అర్థం చేసుకుని ఆచరణలో పెట్టాలి? దీనికి సమాధానం ఎంతో సులువైనది. ఆ రహస్యం మీ మానసిక ఉపచేతన మనసులోని అద్భుతమైన అపురూపమైన శక్తి. చాలామంది దానికోసం వెతకాలని అనుకోరు. మీ ఉపచేతనకున్న అద్భుత శక్తి. మీ జీవితంలో అధిక శక్తి, అధిక సంపద, అధిక ఆరోగ్యం, అధిక సుఖ సంతోషాలను ఉపచేతన మనసులో దాగున్న శక్తిని నేర్చుకుంటే పొందవచ్చు. మీరు ఈ శక్తిని ఆర్జించాల్సిన అవసరం లేదు, అది మీలోనే ఉంటుంది. కానీ మీరు దాన్ని ఎలా ఉపయోగించాలో నేర్చుకుని దాన్ని అర్థం చేసుకుని మీ జీవితంలోని అన్ని విభాగాల్లోనూ దాన్ని వర్తింప చేసుకోగలరు. ఈ పుస్తకంలో వివరించిన సులభమైన పద్ధతులు, ప్రక్రియలను ఆచరిస్తే మీకు కావలసిన జ్ఞానాన్ని, అవగాహనను పొందగలరు. ఓ నూతన వెలుగు మీకు ప్రేరణ కలిగిస్తుంది, మీలో కొత్త శక్తిని ప్రసాదిస్తుంది. అది మీ కలలని సాకారం చేసుకోవడానికి, మీ ఆశలు ఫలించడానికి దోహదపడుతుంది. మీ జీవితాన్ని ఇదివరకంటే ఘనంగా, గొప్పగా, సుసంపన్నంగా, ఉత్తమంగా మలుచుకోవడానికి తక్షణమే నిర్ణయాలు తీసుకోండి. మీ ఉపచేతన లోతుల్లో ఎనలేని తెలివితేటలు, శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. అవి అభివృద్ధిని, వ్యక్తీకరణను ఎదురుచూస్తుంది. తక్షణమే మీ మనసు లోతులోని సామర్థ్యాలను మీరు గుర్తించడం ప్రారంభిస్తే అవి ఈ లోకంలో ఆకృతిని రూపుదిద్దుకుంటాయి. మీరు ఏదైనా అంగీకరించే మనస్తత్వంతో స్వీకరణకు సిద్ధంగా ఉంటే మీ ఉపచేతన మనసులోని అనంతమైన తెలివితేటలు మీరు ఏ సమయంలో ఎక్కడ ఏం తెలుసుకోవాలనుకున్నా వాటిని వెల్లడి చేస్తాయి. మీరు కొత్త ఆలోచనలు, యోచనలను అందుకుంటారు. కొత్త వస్తువులను ఆకర్షించగలరు. కొత్త పరిశోధనలు చేపడతారు. పుస్తకాలు, నాటకాలు రాయగలరు. మీ ఉపచేతన మనసులోని నైపుణ్యం మీలోని అద్భుత రకాల జ్ఞాన సంపదను దాని అసలు రూపంలో అందుబాటులోకి తీసుకురాగలదు. అది మీ పరిపూర్ణ వ్యక్తీకరణకు, జీవితంలో మీకు నిజమైన స్థానానికి మార్గం ఏర్పరుస్తుంది. మీ ఉపచేతన మనసులోని తెలివితేటల ద్వారా మీరు ఆదర్శ సహచరుణ్ణి, సరైన వ్యాపార భాగస్వామిని ఆకట్టుకోగలరు. అది మీ ఇంటికి సరైన కొనుగోలుదారుని చూపుపెడుతుంది. మీకు కావలసిన ధనం తెచ్చిపెడుతుంది. మీకు కావలసిన ఆర్థిక స్వాతంత్రం, మనసు కోరుకునే విధంగా ఎలా ఉండాలో, ఏం చేయాలో, ఎక్కడికి వెళ్ళాలో నిర్ణయించుకునే స్వాతంత్రం మీకు అందిస్తుంది. ఆలోచన, అనుభూతి, శక్తి, జ్యోతి, ప్రేమ, సౌందర్యం, వీటి అంతర్గత ప్రపంచం తెలుసుకోవడం అన్నది మీ హక్కు. పైన కనబడకపోయినా ఆ శక్తులన్నీ శక్తివంతమైనవి. మీ ఉపచేతనను లోనే ప్రతి సమస్యకు మీకు పరిష్కారాన్ని, ప్రతి చర్యకి కారణాన్ని తెలుసుకోగలరు. దాగి ఉన్న ఈ శక్తుల్ని వెలికి తీయడం వలన మీరు వాస్తవంగా ఆసక్తిని, వివేకాన్ని పొంది సుభిక్షంగా, సురక్షితంగా, సంతోషంగా మహారాజులా ముందుకు సాగుతారు. నేను ఉపచేతన శక్తి వలన కుంగిపోయిన స్థితిలో ఉన్న వ్యక్తులను పైకి లేపడం, వారిని మళ్ళీ పరిపూర్ణంగా శక్తివంతంగా చేయడం నేను చూశాను. మీ ఉపచేతన అవస్థలో అద్భుతంగా నయం చేసే శక్తి ఉంది. అది సామాన్య మనసును, గాయపడిన హృదయాన్ని నయం చేస్తుంది. అది నిర్బంధంలో ఉన్న మన ద్వారాన్ని తెరిచి మీకు స్వేచ్ఛను ప్రసాదిస్తుంది. అది మిమ్మల్ని అన్ని రకాల భౌతికపరమైన, శారీరకపరమైన బాధల నుంచి విముక్తి చేయగలదు. పనిచేసే ప్రాతిపదిక ఆవశ్యకత. ప్రపంచవ్యాప్తంగా ఏ రంగమైనా గణనీయమైన పురోగతి చెందాలంటే కార్య పునాది లేకుండా జరగదు. మీరు ఉపచేతన మనసు నిర్వహణలో నైపుణ్యం పొందవచ్చు. మీరు ఆ శక్తి సూత్రాలను గురించి తెలుసుకుని అవి ఎంతమాత్రం ఫలిస్తాయి అని అర్థం చేసుకుని సాధన చేయొచ్చు. మీ ప్రతి ఒక్క ప్రయోజనాలకు మీ లక్ష్యాలను పరిపూర్తి చేసుకోవడానికి ఈ శక్తులను సాధన చేయవచ్చును. నేను మాజీ కెమిస్ట్రీని. నా ప్రారంభ శిక్షణా కాలంలోని తొలి రోజుల్లో మొట్టమొదట నేను నేర్చుకున్నది ఏమిటంటే, రెండు హైడ్రోజన్ అణువులను ఒక ఆక్సిజన్ అణువును కలిపితే ఉత్పత్తి అయ్యేది నీరు. అదే ఒక ఆక్సిజన్ అణువును ఒక కార్బన్ అణువును కలిపితే కార్బన్ మోనాక్సైడ్ అనే విషవాయువు తయారవుతుంది. కానీ వీటికి మరో ఆక్సిజన్ అణువును కలిపితే మీకు కార్బన్ డయాక్సైడ్ లభిస్తుంది. ఈ వాయువు హాని చేయదు.
ఇలా విస్తారమైనదే రసాయన సమ్మేళనం. రసాయన శాస్త్రం, భౌతిక శాస్త్రం, గణితానికి సంబంధించిన సూత్రాలకు, మానసిక ఉపచేతన సూత్రాలకు ఆచరణ పరంగా ఏ తేడా లేదు. సాధారణంగా అందరూ అంగీకరించే సూత్రాన్ని తీసుకుందాం. నీరు పల్లమెరుగు. ఇది విశ్వమంతయు అంగీకరించబడిన సూత్రం. ఇది ఎక్కడున్నా వర్తిస్తుంది. మరో సూత్రాన్ని తీసుకోండి. వేడి చేసినప్పుడు ఏ పదార్థమైనా వ్యాపిస్తుంది. ఇది ఎక్కడైనా ఏ సందర్భంలోనైనా వాస్తవమే. మీరు ఒక ఉక్కు ముక్కను కాల్చితే అది విస్తరిస్తుంది. చైనా, ఇంగ్లాండ్, ఇండియా లభ్యమయ్యే ఉక్కుకైనా అదే జరుగుతుంది. ఇది జగమెరిగిన సత్యం. అదేవిధంగా మీ అంతశ్చేతనను ఆకట్టుకొన్నవి పరిస్థితులుగా, అనుభవాలుగా, సంఘటనలుగా వ్యక్తమవుతాయనేది కూడా విశ్వజనీనమైన సత్యమే. మీ ప్రార్థన ఫలించడానికి కారణం మీ ఉపచేతన ఒక సూత్రం లాంటిది. నా ఉద్దేశంలో సూత్రం అంటే అది పనిచేసే విధానం. ఉదాహరణకు విద్యుత్ శక్తిలోని ఓ ముఖ్యమైన సూత్రం ఏమిటంటే అది ఎగువ నుంచి దిగువకు ప్రాబల్యం మేరకు పనిచేస్తుంది. మీరు విద్యుత్ పరికరణ వాడేటప్పుడు ఏ సూత్రాన్ని మార్చరు. ప్రకృతితో సహకరించడం మూలంగా మీరు అద్భుత ఆవిష్కరణలను, పరిశోధనలను రూపొందించి అసంఖ్యాకమైన మార్గాలలో మానవాళికి మేలు చేస్తారు. మీ ఉపచేతన మనసే ఒక సూత్రం. అది నమ్మకమనే నియమాన్ని అనుసరించి పనిచేస్తుంది. మీరు తప్పక తెలుసుకోవాల్సింది నమ్మకం అంటే ఏమిటి, అది ఎందుకు, ఎలా పనిచేస్తుంది. బైబిల్ సులభంగా, స్పష్టంగా, అందంగా ఇలా చెబుతుంది. మనసులో ఎటువంటి అనుమానం లేకుండా తాను అన్నవన్నీ జరుగుతాయని నమ్మిన వ్యక్తి ఒక పర్వతంతో తొలగిపో, సముద్రంలో పడు అని అంటే ఆయన కోరినట్టే తప్పక జరిగి తీరుతుంది. మీ మనసుకు ఏ చట్టం వర్తిస్తుందో నమ్మకానికి కూడా అదే న్యాయం వర్తిస్తుంది. అంటే మీ మనసు ఎలా పనిచేస్తుందో దాన్ని నమ్మండి, నమ్మకాన్ని నమ్మండి. మీ మనసు నమ్మనిది మీ మనసులోని భావననే, అంతకు మించి మరేమీ లేదు. మీ అనుభవాలు, సంఘటనలు, పరిస్థితులు, చర్యలు అన్నీ మీ ఉపచేతన మనసులోని ఆలోచనల ప్రతిస్పందన. గుర్తుంచుకోండి, ఇది నమ్మదగిన విషయం కాదు. మీ మనసులో ఏర్పడిన నమ్మకమే ఫలితానికి దారితీస్తుంది. తప్పుడు నమ్మకాలు, అభిప్రాయాలు, మూఢనమ్మకాలు మానవాళిని భయాలతో పీడిస్తున్న వాటిని నమ్మకండి. ఎన్నడూ మారని శాశ్వత సత్యాలను, జీవిత సత్యాలను నమ్మండి. అప్పుడే మీరు ముందుకు ప్రగతి పదం వైపుగా, భగవంతుని వైపు పయనిస్తారు. ఎవరైతే ఈ పుస్తకం చదివి ఇందులో పేర్కొన్నట్లుగా మానసిక ఉపచేతన మనసు సూత్రాలను నమ్మకంగా ఆచరిస్తారో వారు శాస్త్రీయంగాను ప్రతిభావంతులుగాను తమ కోసం, ఇతరుల కోసం ప్రార్థించగలిగే శక్తిని పొందగలుగుతారు. సార్వత్రిక చట్టం నియమైన చర్య ప్రతిచర్యలను అనుసరించి మీ ప్రార్థనకు సమాధానం లభ్యమవుతుంది. ఆలోచన అనేదే ఇంకా ప్రారంభ దశలో ఉంది. మీ ఉపచేతనలోని స్పందనయే ప్రతిస్పందన అవుతుంది. అది మీ ఆలోచన తీరుకు అనుగుణంగా ఉంటుంది. మీ మనసును సామరస్యం, ఆరోగ్యం, శాంతి, మంచి భావనలతో ఆక్రమించుకోండి. మీ జీవితంలో అద్భుతాలు జరుగుతాయి.
మనస్సు యొక్క ద్వంద్వత్వం. మీకు ఉన్నది ఒకే ఒక్క మనసు, కానీ దానికి రెండు ప్రత్యేకమైన లక్షణాలు ఉన్నాయి. ఈ రెండు లక్షణాల సరిహద్దు ఏమిటో తెలివితేటలు ఉన్న ప్రతి మనిషికి బాగా తెలుసు. మీ మనసు యొక్క రెండు విధులు భిన్నంగా ఉంటాయి. వాటికి ప్రత్యేకమైన భిన్నమైన లక్షణాలు మరియు శక్తి కలిగి ఉంటాయి. వాటి చర్యలను గుర్తించి వాడుకలో ఉపయోగించే పేర్లు ఉద్దేశపూర్వకమైన మనసు, ఆత్మాశ్రయకమైన మనసు, చైతన్యపూర్వక మనసు, ఉపచేతన మనసు, మెలకువలోనూ నిద్రలోనూ ఉన్న మనసు, బాహ్యాల్లోనూ లోతుల్లోనూ ఉన్న మనసు, స్వచ్ఛమైన అసంకల్పిత మనసు, పురుషుల స్త్రీల మనసు, ఇంకా ఇలా ఎన్నో పేర్లతో వ్యవహరిస్తుంటారు. ఈ పుస్తకమంతటా చేతన, ఉపచేతనాలనే పదాలను మనస్సు యొక్క ద్వంద్వ స్వభావాన్ని సూచించడం కోసం ఉపయోగించాను. చేతన, ఉపచేతన మనసులు. మీ మనసులో ఈ రెండిటి పనితీరును తెలుసుకోవడానికి ఓ అద్భుతమైన మార్గం. దానిని ఒక తోట అని అనుకోండి. మీరు ఒక తోటమాలి. అలవాటు ప్రకారం మీ ఉపచేతనాత్మక మనసులో రోజంతా విత్తనాలు అంటే ఆలోచనలు నాటుతూ వచ్చారు. మీ ఉపచేతన మనసులో ఏవైతే నాటారో మీ దేహంలోనూ మీ చుట్టూ వాటి ఫలితాలనే పొందగలుగుతారు. శాంతి, సంతోషం, సరైన చర్య, సద్భావన, సమృద్ధి వంటి ఆలోచనల విత్తనాన్ని నాటడం ప్రారంభించండి. ఈ గుణాల గురించి ఆసక్తితో నిదానంగా ఆలోచించండి. మీ చేతనాత్మక మనసుతో తార్కికంగా ఆలోచించండి. మీ మనసు అనే తోటలో ఈ అద్భుతమైన ఆలోచనల విత్తనాలను నాటడం కొనసాగిస్తూ ఉండండి. మీకు అద్భుతమైన పంట లభ్యమవుతుంది. మీ ఉపచేతన మనసు మట్టి లాంటిది. దాంట్లో అన్ని రకాల విత్తనములు పండుతాయి, మంచిదైనా లేదా చెడ్డదైనా. వారి ఫలితముల మూలంగా మీరు వారిని తెలుసుకుందరు. ముండ్ల పొదలలో ద్రాక్ష పండ్లనైనను, పల్లేరు చెట్లలో అంజూరపు పండ్లనైనను కొయ్యుదురా? ప్రతి ఆలోచనకి ఒక కారణం, ప్రతి నిబంధనకు ఒక ప్రభావం ఉంటుంది. అందువలన మీరు మీ ఆలోచనలు, మీ బాధ్యతలు స్వీకరించడం చాలా అవసరం. దానివలన మీరు కోరుకున్న పరిస్థితులు తెస్తాయి. మీ మనసు సక్రమంగా ఆలోచిస్తే మీకు నిజం ఏమిటో అర్థమైతే మీ ఉపచేతన మనసులో జయమైన ఆలోచనలు నిర్ణయాత్మకమైనవి, అనుకూలమైనవి, శాంతియుతమైనవి అయితే మీ ఉపచేతనాత్మక మనసు మాయాశక్తి వలె వాటికి చక్కగా ప్రతిస్పందిస్తుంది. అది సానుకూలమైన స్థితిగతుల్ని, అంగీకార యోగ్యమైన ఆవరణాలను అన్నింటిలోనూ ఉత్తమ ఫలితాన్ని కలుగజేస్తుంది. ఎప్పుడైతే మీ ఆలోచన విధానాన్ని క్రమపరుచుకోవడం ప్రారంభించారో అప్పుడు మీ ఉపచేతనాత్మక శక్తులను ఏ సమస్యకైనా లేదా ఏ కష్టానికైనా వర్తింపచేయవచ్చును. మరో మాటలో చెప్పాలంటే మీరు అన్నిటినీ పాలించే అనంత శక్తికి, దైవ శాసనానికి సంతృప్తిగా సహకరించగలుగుతారు. మీరెక్కడ నివసిస్తున్నారో చుట్టూ ఒకసారి చూడండి. ఈ ప్రపంచంలో అత్యధిక జనం భౌతిక ప్రపంచం మీద ఆధారపడి ఉన్నవారే. జ్ఞానంలో బాగా ఎదిగిన వారు చాలామంది లౌకిక భావనలు కలిగిన వారితో సంబంధం పెట్టుకోవడంలో మక్కువ చూపుతారు. గుర్తుంచుకోండి, మీ లోపలి ప్రపంచం అంటే మీ ఆలోచనలు, అనుభూతులు, ఊహల్లో ఉన్నదే మీ బయటి ప్రపంచంగా వ్యక్తీకరణమవుతుంది. అది చేతనాత్మకం కావచ్చు లేదా ఉపచేతనాత్మకం కావచ్చు. మీ చేతనాత్మక ఉపచేతనాత్మక మనసుల పరస్పర సంబంధాల అవగాహన మీరు గ్రహిస్తే మీ జీవిత పరిణామాన్ని మార్చుకోగలుగుతారు. మీ బాహ్య స్థితిగతుల్ని మార్చుకోవాలంటే మీరు కారణాన్ని మార్చవలసి ఉంటుంది. చాలామంది తమ స్థితిగతుల్ని, పరిస్థితుల్ని మార్చుకోవడానికి అదే స్థితిగతులు, పరిస్థితులను ప్రయత్నిస్తూ ఉంటారు. అసమ్మతి, గందరగోళం, లేమి, నియంత్రణలను మీ జీవితంలోంచి తొలగించాలంటే మీరు ఆ కారణాన్ని తొలగించాలి. ఆ కారణం ఏమిటంటే మీరు చేతన మనసును వాడే విధానం. మరో మాటలో చెప్పాలంటే మీ ఆలోచిస్తున్న విధానం మీ మనసులో చిత్రీకరించబడుతుంది. మనమందరం లోతు లేని అనంతమైన సంపద అనే సాగరంలో జీవిస్తూ ఉన్నాం. మీ ఆలోచనల పట్ల మీ ఉపచేతన చాలా సున్నితంగా ఉంటుంది. ఆ చేతనాత్మక భావాలే మూలస్థానం మ్యాట్రిక్స్గా రూపాన్ని సంతరించుకొని మీ ఉపచేతనను చెందిన అనంతమైన వివేకం, జ్ఞానం, కీలక శక్తులు ప్రవహిస్తాయి. ఆచరణాత్మక రూపంలో మనసుకు తాలూకు నిర్ణయాలను ఎలా పెట్టడం అని ఈ పుస్తకంలోని ప్రతి అధ్యాయం వివరించబడినది. ఈ మెలకువలను ఎలా ఉపయోగించాలో మీరు ఒకసారి నేర్చుకున్న తర్వాత పేదరికానికి బదులుగా సమృద్ధిని, మూఢనమ్మకాలకు అజ్ఞానానికి బదులుగా జ్ఞానాన్ని, క్షోభకి బదులుగా మనశ్శాంతిని, ఓటమికి బదులుగా విజయాన్ని, శోకానికి బదులుగా సంతోషాన్ని, అంధకారానికి బదులుగా వెలుగుని, అసమ్మతికి బదులుగా సామరస్యాన్ని, భయానికి బదులుగా నమ్మకాన్ని, ఓటమికి బదులుగా విజయాన్ని, ఆత్మవిశ్వాసాన్ని మీరు అనుభవిస్తారు. మానసిక, భావోద్వేగ మరియు భౌతిక కోణం నుంచి చూస్తే ఖచ్చితంగా ఇంతకంటే అద్భుతమైన వరాలు మరేమీ ఉండవు. చాలామంది గొప్ప శాస్త్రవేత్తలు, కళాకారులు, కవులు, గాయకులు, రచయితలు, ఆవిష్కర్తలకు ఈ చేతన, ఉపచేతన మనసులు పనిచేసే తీరు పట్ల లోతైన అవగాహన ఉంది. ఒకసారి క్యారుసో అనే ఒపెరా గాయకుడు వేదిక మీద పాడటానికి భయపడ్డాడు. తీవ్రమైన భయంతో ఆయన గొంతులోని కండరాలు స్వరతంత్రులు పక్షవాతం వచ్చినట్లుగా బిగుసుకుపోయాయి. ముఖం మీద చెమటలు ధారగా కారుతున్నాయి. మరికొన్ని క్షణాల్లో ఆయన వేదిక మీదకి వెళ్ళి పాడాలి. వణుకుతూనే అతను అన్నాడు, నేను పాడలేను, వాళ్ళంతా నన్ను చూసి నవ్వుతారు. తెర వెనక నిలుచుకొని అప్పుడు అకస్మాత్తుగా ఆగి అరిచాడు, నాలో ఉన్న చిన్నవాడు పెద్దవాడి గొంతు నొక్కేయాలని ప్రయత్నిస్తున్నాడు. ఇక్కడ నుంచి వెళ్ళిపో, పెద్దవాడు నా ద్వారా పాట పాడాలని అనుకుంటున్నాడు అని చిన్నవానితో అన్నాడు. ఇక్కడ క్యారుసో ఉద్దేశంలో పెద్దవాడు అనగా ఉపచేతన మనసు యొక్క అంతులేని శక్తి మరియు జ్ఞానం. అతను మళ్ళీ అరిచాడు, వెళ్ళిపో, వెళ్ళిపో, పెద్దవాడు ఇప్పుడు పాడబోతున్నాడు. అప్పుడు అతను ఉపచేతన మనసు ప్రతిస్పందించి విశేష శక్తుల్ని వెలువరించింది. వేదిక మీద నుంచి పిలుపు రాగానే ఆయన వేదిక మీదకి వెళ్ళి గొప్పగా గంభీరంగా పాడాడు. ప్రేక్షకులు ఆ పాటకు ఆనందపరవశులయ్యారు. మీరు ఇదివరకే నేర్చుకున్న దాన్ని బట్టి క్యారుసోకి మనసుకు సంబంధించిన రెండు స్థాయిలు చేతనాత్మక లేదా హేతుబద్ధమైన, ఉపచేతనాత్మక లేదా హేతు విరుద్ధమైన అని మీరు తెలుసుకోగలిగారు.
మీ ఉపచేతన మనసు ఆలోచనలను ప్రతిస్పందించే గుణం కలిగింది. మీ చేతనాత్మక మనసు క్యారుసోలోని చిన్నవాడును పూర్తిగా భయం, చింత, ఆందోళన ఆవరించినప్పుడు మీ ఉపచేతనాత్మక మనసులో ఇవి ఏర్పడి ప్రతికూల భావోద్వేగాలు విడుదలవుతాయి. అవి చేతనాత్మక మనసును భయాందోళనలు, ప్రమాదం జరుగుతుందనే కంగారు, నిరాశ ఆవరించేలా చేశాయి. మీకు ఇలాంటిది సంభవించినప్పుడు మీరు క్యారుసోలాగా మీ మనసు లోతుల్లో చెలరేగిన హేతు విరుద్ధమైన భావోద్రేకాలతో దృఢంగా మాట్లాడండి. మీరు ఇలా అనొచ్చు: నిశ్చలంగా ఉండు, నిశ్శబ్దంగా ఉండు, నువ్వు నా అధీనంలోనే ఉన్నావు, నాకు నువ్వు విధేయతతో ఉన్నావు, నా ఆజ్ఞను శిరసావహించాలి, అవసరమైన సందర్భాలు నువ్వు ఇలా చొరబడకూడదు. ఇది మీరలా మీలోని లోతైన హేతు విరుద్ధ భావాలను ఉద్దేశించి దృఢమైన నమ్మకం, అధికారంతో మాట్లాడినప్పుడు మనసులోకి నిశ్శబ్దమైన శాంతియుతమైన సామరస్య భావన వెలువడినప్పుడు ఎంత మనోహరమైన ఆసక్తికరమైన ఉంటుందో మీరే చూస్తారు. చేతనావస్థకు అధీనమైనదే ఉపచేతనావస్థ. అందుకే దాన్ని ఉపచేతనాత్మకం లేదా ఆత్మిశ్రి ఆత్మాశ్రితమైనది అన్నారు. ఉత్కృష్టమైన భేదాలు, నిర్వహణ రీతులు. మీరు క్రింది దృష్టాంతాలతో ప్రధాన తేడాలను గ్రహిస్తారు. చేతనాత్మకమైన మనసు ఓడకు నిర్దేశకుడు లేదా సారథి లాంటిది. అతను ఓడను నడిపిస్తాడు. యంత్రగదిలోని పనిచేసే వారికి అతను ఉత్తర్వులు జారీ చేస్తున్నాడు ఉత్తర్వులు జారీ చేస్తుంటాడు. ప్రతిగా వాళ్ళు బాయిలర్లు మొదలైన సాధనాలు నియంత్రిస్తుంటారు. యంత్రగదిలో పనిచేసే వారికి తాము ఎక్కడికి వెళ్తున్నామని తెలియదు. వాళ్ళు కేవలం ఆజ్ఞల్ని అనుసరిస్తుంటారు. ఓడ నడిపించేవాడు తన వద్ద ఉన్న దిక్సూచి, దూరాన్ని గ్రహించే యంత్రము తదితర పరికరాల ఆధారంగా తప్పుడు ఆదేశాలనిస్తే ఆ ఓడ కాస్త ఏ రాళ్లకో గుద్దుకునే అవకాశం ఉంది. యంత్రగదిలో ఉన్నవాళ్ళు కేవలం అతని ఆజ్ఞల్ని పాటిస్తారంతే. ఆ ఓడ బాధ్యత ఆయనదే. సారథికి ఆ బృందానికి చెందిన సభ్యులు ఎదురు చెప్పకూడదు. వాళ్ళు ఆయన ఆజ్ఞల్ని శిరసావహించాలి అంతే. ఓడకు కెప్టెనే మాస్టర్. అతని ఉత్తర్వులు ఆచరణలోకి వస్తాయి. అదేవిధంగా మీ చేతనాత్మక మనసు సారథి వంటిది ఓడకు మాస్టర్లా. మీ దేహం, మీ పరిసరాలు, మీ వ్యవహారాలన్నింటికీ అదే మాస్టర్. చేతన మనసు ఏవైతే నిజమని నమ్ముతుందో వాటిని ఉపచేతన మనసు ఆజ్ఞాపిస్తుంది. మీకు మీరే మళ్ళీ మళ్ళీ ఇది నా వల్ల కాదు అని అన్నారనుకోండి, ఉపచేతనావస్థలోని మీ మనసు ఆ మాటను పట్టుకుంటుంది. మీరు కొనాలని కోరుకున్నది మీరు కొనుక్కోలేని స్థితికి తెస్తుంది. మీరు అలా చెప్పడాన్ని కొనసాగిస్తూ ఆ కారు కానీ, యూరోప్కి విహారయాత్ర టిక్కెట్ కానీ, ఆ ఇల్లు కానీ నేను కొనలేను అంటే మీ ఉపచేతనావస్థలోని మనసు ఆ ఆజ్ఞల్ని అనుసరిస్తుందని ఖచ్చితంగా అనుకోవచ్చు. దానివలన మీరు జీవితంలో వీటిని పొందలేకపోతారు. గత క్రిస్మస్ పండుగకు ఒక విద్యార్థిని ఒక షాప్ కిటికీ వద్ద ఒక అందమైన ఖరీదైన తోలుతో చేసిన భుజాల సంచి ఆమె దృష్టికి ఆకర్షించింది. న్యూయార్క్లోని బఫెలో ప్రదేశంలో ఆమె తన కుటుంబంతో సెలవు రోజులు గడపడానికి పోయింది. అలాంటి ఖరీదైన బ్యాగ్ను నేను ఎప్పటికీ కొనుక్కోలేను అని ఆమె తనకి తాను చెప్పుకోబోయింది. అప్పుడు ఆమెకు ఒకసారి నా ప్రసంగంలో నేను చెప్పిన ఒక సంగతి గుర్తుకొచ్చింది. ఎప్పుడూ ప్రతికూల ధోరణిలో ఏది అనుకోకు, వెంటనే దానికి వ్యతిరేకంగా ఆలోచించు. మీ జీవితంలో ఆశ్చర్యకరమైన సంఘటనలు జరుగుతాయి. షాప్ అద్దంలోంచి ఆ బ్యాగును చూస్తూ అనుకున్నది, ఈ బ్యాగ్ నాదే, ఇది అమ్మకానికి ఉంది. నేను మానసికంగా అంగీకరించాను. నాలోని ఉపచేతన అవస్థ ఆ బ్యాగ్ను నేను అందుకునేలా చేస్తుంది. అదే రోజు సాయంత్రం క్రిస్మస్ బహుమానంగా తన కాబోయే వరుడు అదే లెదర్ ఫోల్డర్ బ్యాగుని ఆమెకు బహుకరించాడు. పొద్దున దేన్ని చూసి ఇది తన బ్యాగ్ అని అనుకుందో అదే బ్యాగ్ అటువంటిది ఏదైనా జరుగుతుందనే ఆలోచన ఆమె మనసులో ఉంది. అది ఆమె మనసు లోతుల్లోకి చొచ్చుకుపోయింది. అదే సాధించగల శక్తి అయింది. ఈ అమ్మాయి సదరన్ కాలిఫోర్నియా విశ్వవిద్యాలయం చెందిన విద్యార్థిని. ఆ తర్వాత ఆ అమ్మాయి నాతో చెప్పింది, ఆ బ్యాగ్ కొనడానికి నా వద్ద డబ్బు లేదు, కానీ ఇప్పుడది నా సొంతమైంది. ఎక్కడ ఆ డబ్బును పొందవచ్చుననేది నేను నేర్చుకున్నాను. నాకు కావలసినవన్నీ నాలోని అనంత నిధి నిక్షేపాల నిలయంలోనే ఉన్నాయి. మరొక చిన్న ఉదాహరణ, నాకు పుట్టగొడుగులు నచ్చవు అని చెప్పిన మీకు ఒకానొక సందర్భంలో వాటిని భోజనంలో వడ్డిస్తే మీకు అజీర్ణం ఏర్పడుతుంది. కారణం, మీ ఉపచేతన మనసు మీకు పుట్టగొడుగులు నచ్చదనే విషయాన్ని గుర్తు చేస్తుంది. చేతన ఉపచేతన మనసుకు యొక్క అనూహ్య భేదం దాని నిర్వహణ విధానానికి ఇదొక వినోదభరితమైన ఉదాహరణ. ఒక మహిళ ఇలా అనవచ్చు, నేను రాత్రి కాఫీ త్రాగితే పొద్దున్న మూడు గంటలకు మేల్కొంటాను. ఎప్పుడల్లా ఆమె కాఫీ తాగితే ఆమె యొక్క ఉపచేతన మనసు ఇలా సూచిస్తుంది, యజమాని మీరు రాత్రంతా మేలుకోవాలని కోరుకుంటున్నారు. మీ ఉపచేతన మనసు రోజుకు ఇరవై నాలుగు గంటలు మీకు ప్రయోజనం ఉండాలని, మీరు తరచుగా సంభవించగల ఆలోచనలకు ప్రతికూల ఫలితాలు ఇప్పించాలని పనిచేస్తూనే ఉంటుంది. ఆమె ఉపచేతన ఎలా స్పందించింది? కొన్ని నెలల క్రితం ఒక మహిళ నుంచి నాకు ఉత్తరం వచ్చింది. ఆమె ఇలా రాసింది, నా వయసు డెబ్బై ఐదు సంవత్సరాలు. ఒక పెద్ద కుటుంబంలో నేను వితంతువుని. కొద్దిపాటి పింఛను మీద ఒంటరిగా జీవిస్తున్నాను. ఉపచేతనావస్థలో మనసుకున్న శక్తుల గురించి మీరు చేసిన ప్రసంగం నేను విన్నాను. అనుకున్నది స్మరిస్తూ నమ్మకంతో జరుగుతాయనే విశ్వాసంతో ఉపచేతనావస్థలో మనసుకు మన భావాలను పంపించవచ్చని మీరు చెప్పారు. నాకున్న శక్తినంతా సమీకరించుకొని నేను తరచుగా అనుకుంటూ వచ్చాను, నన్ను కోరుకోవాలి. నేను ఓ దయాళువు, ప్రేమాభిమానాలు, ధార్మిక భావాలు గల వ్యక్తిని పెళ్లి చేసుకొని ఆనందంగా ఉన్నాను. నేను సురక్షితంగా, పరిపూర్ణంగా ఉన్నాను. ఇదే విషయాన్ని నేను అలా రోజుకు ఎన్నోసార్లు అనుకుంటూ రెండు వారాలు గడిపాను. ఓ రోజు ఓ మందుల షాపులో నాకు ఓ పదవీ విరమణ పొందిన ఫార్మసిస్టు పరిచయం చేయబడ్డాడు. ఆయన దయగల వ్యక్తిగా, అర్థం చేసుకునే మనిషిలా, చాలా ధార్మికుడిగా ఉన్నాడు. నా ప్రార్థనకు నిర్దిష్టమైన సమాధానం ఆయనే అనిపించింది. ఒక వారంలో ఆయనే తన ప్రతిపాదనను తెలిపాడు. ఇప్పుడు మేం యూరోప్లో హనీమూన్లో ఉన్నాం. ఉపచేతనావస్థలో ఉన్న నా మనసులోని తెలివితేటలే దైవాజ్ఞగా మా ఇద్దరిని కలిపాయని నాకు తెలిసింది. తన నిధి తనలోనే ఉందని ఆమె కనుక్కున్నది. ఆమె ప్రార్థన తన మనసు పాలిట సత్యమై ఉన్నది. ఆమె దృఢ నిశ్చయం ఆస్మాసిస్ ద్వారా ఆమె ఉపచేతన అంతర్లీనమైపోయింది.
అదే సృజనాత్మక మాధ్యమం. ఆమె తన అంతర్గత భావానికి విజయవంతంగా రూపాన్ని ఏర్పరచుకోగానే ఆమె ఉపచేతన ఆకర్షణ సూత్రం ద్వారా సమాధానం లభ్యమయ్యేలా చేసింది. ఆమె లోతైన మనసులోని సంపూర్ణమైన తెలివితేటలు, నైపుణ్యం, దైవాజ్ఞల ఆమెను ఆమె నూతన భర్తను ఒకటిగా చేర్చాయి. ఏవైతే నిజమైనవో, ఏవైతే నిజాయితీతో కూడినవో, ఏ అంశాలైతే న్యాయబద్ధమైనవో, ఏవైతే స్వచ్ఛమైనవో, ఏవైతే అందమైనవో, ఏవైతే మంచివని చెప్పగలవో, సద్గుణం అనేది ఎక్కడైనా అది ప్రశంసలు అందుకుంటూ ఉంటే అప్పుడు ఈ అంశాల గురించి మీరు ఆలోచించండి. గుర్తుంచుకోదగ్గ ఆలోచనలు సంక్షిప్తంగా. భాండాగారం, నిధి మీలోనే ఉంది. మీ హృదయం కోరుకునేది మీలోనే చూసుకోండి. అన్ని కాలాల్లోని గొప్ప వ్యక్తుల వద్ద ఉన్న గొప్ప రహస్యం ఏమిటంటే వారి ఉపచేతన వస్తువులో ఉన్న మనసులోని శక్తులను సంప్రదించగలగడం, విడుదల చేయగలగడం. అది మీరు చేయవచ్చు. మీ ఉపచేతన వద్ద అన్ని సమస్యలకు సమాధానం ఉంది. నిద్రపోవడానికి ముందు మీ ఉపచేతన అవస్థకు నేను ఉదయం ఆరు గంటలకు నిద్ర లేవాలనుకుంటున్నాను అని సూచిస్తే అది సరిగ్గా ఆ సమయానికి మిమ్మల్ని మేల్కొల్పుతుంది. ఉపచేతనలోని మీ మనసే మీ శరీరానికి నిర్మాత. అదే నయం చేయగలదు. ప్రతి రాత్రి నిద్రపోతున్నప్పుడు చక్కటి ఆరోగ్యమైన ఆలోచనతో మీకు మీరే మనసును జోకొట్టండి. మీ ఉపచేతన మనసు విశ్వాసం గల సేవకుడిలా మీ మాట వింటుంది. ప్రతి ఆలోచన ఒక కారణం, ప్రతి స్థితి ఒక ఫలితం. మీరు ఒక పుస్తకం రాయాలని కోరుకుంటే ఒక అద్భుతమైన నాటిక రాయండి. మీ ప్రేక్షకులతో చక్కగా మాట్లాడండి. ఉపచేతన వస్తువులోని మీ మనసు మీ భావనను ప్రేమపూర్వకంగా, అనుభూతిపూర్వకంగా అందజేయండి. తదనుగుణంగానే అది ప్రతిస్పందిస్తుంది. మీరు ఓడను నడుపుతున్న కెప్టెన్ వంటి వారు. అతను లేదా ఆమె సరైన ఉత్తర్వులు జారీ చేయాలి, లేదా ఓడ ఛిద్రమవుతుంది. అదేవిధంగా మీరు సరైన ఆజ్ఞ, ఆలోచన లేదా ప్రతిరూపాలను ఉపచేతన వస్తువులోని మనసుకు జారీ చేయాలి. ఎందుకంటే అదే మీ అనుభవాలన్నింటినీ నియంత్రించి పాలిస్తుంది. నేనది సమకూర్చుకోలేను, నేనిది చేయలేను అనే మాటలు ఎప్పుడు వాడకండి. మీ ఉపచేతన వస్తువులోని మీ మనసు మీ మాటల్ని గట్టిగా పట్టుకుంటుంది. అది మీకు డబ్బు అందకుండా లేదా మీరు చేయాలనుకున్నది చేయడానికి సామర్థ్యం లేకుండా చేస్తుంది. నా ఉపచేతనకు గల శక్తుల ద్వారా నేనన్నీ చేయగలను అని దృఢంగా చెప్పండి. జీవిత నియమం అనేది నమ్మకానికి కూడా నియమం. నమ్మకం మీ మనసులోని ఆలోచన. మీకు హాని కలిగించేవి, మిమ్మల్ని గాయపరిచే అంశాలను నమ్మకండి. మిమ్మల్ని నయం చేసే, స్ఫూర్తి కలిగించే, బలపరిచే, అభివృద్ధి పదం వైపు నడిపించే మీ ఉపచేతనాత్మక శక్తిని నమ్మండి. మీరు ఏది నమ్ముతారో తదనుగుణంగా అదే జరుగుతుంది. చివరిగా మీ ఆలోచనను మార్చండి. దాంతో మీ విధినే మీరు మార్చుకోగలుగుతారు.